జిల్లాలో ఆక్రమణలపై యాక్షన్ ప్లాన్. ఇదేంటంటే కలెక్టర్లు హైడ్రా తరహా వ్యవస్థలతో ముందుకెళ్లాలి అంటూ సీఎం చెప్తా ఉన్నాడు. ముందస్తు చర్యలతో ప్రాణ ఆస్తి నష్టం తగ్గించడం, మిషన్ కాకతీయతో చెరువులను పటిష్టం చేస్తే ఎందుకు తెగుతున్నాయి, పువ్వారాజయ్ ఆక్రమణలతోనే ఖమ్మం మునిగింది, హరీష్ ఆ ఆక్రమణలన్నీ తొలగించు, వరద బాధితులకు కేంద్రం నుంచి సగం పరిహారం ఈటల ఇప్పించాలి, కేటీఆర్ అమెరికాలో జల్సాలు చేస్తూ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాడని ఫైర్. ఖమ్మం మహబూబాబాద్ జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన, చనిపోయిన సైంటిస్ట్ అశ్విని కుటుంబానికి ఉద్యోగ ఇల్లు ఇస్తామని హామీ అంటూ ఇగో కేటీఆర్ అమెరికాలో జల్సాలు చేస్తూ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాడు. సో ఈటల రాజేందర్ కూడా చెప్తా ఉన్నాడు, మరి సగం పరిహారం నువ్వు ఇప్పించు అని చెప్తుండు బీజేపీ ఎంపీ మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ని. సో ప్రభుత్వాన్ని ప్రశ్నించిన నల్లా నేనేమంటా ఉన్నా, ఇప్పుడు ఫర్ సపోజ్ నేనున్నా, రైతు రుణమాఫీ ఎందుకు జరుగుతలేదు? మరి రైతు రుణమాఫీ చేయాలి కదా పూర్తిగా, మరి మీరు ఇచ్చిన మాటకి ఇంకో పన్నెండు పదమూడు వేల కోట్లు రావాలి కదా, అవన్నీ రైతులకు ఇచ్చేస్తే ఫ్రీ అవుతారు కదా అని నేను అంటే, రేపు పొద్దున నువ్వు మాట్లాడి నువ్వు కాల్స్ తీసుకున్నావు కాబట్టి, నువ్వు రైతుల సమస్యలు విన్నావు కాబట్టి నువ్వు ఒక సగం నువ్వు ఒక సగం చెల్లించు, వాళ్ళందరికీ రైతులని రుణ విముక్తుల్ని చెయ్యు, అలా లోన్ నువ్వు కట్టేసే అని చెప్తే నేనేమంటా తెలుసా, ఎడమకాలు చెప్పు తీస్తా, ఎడమకాలు చెప్పు తీస్తా. అవకాశం ఇచ్చింది నీకు, ప్రభుత్వంలో ఉన్నది నువ్వు, గద్దెనెక్కి కూర్చుంది నువ్వు, అందరం కట్టే ట్యాక్సులతోనే ఆడ నిధి ఏర్పాటు చేసింది మేము, నువ్వు దాంట్లోకెళ్ళి కదా చేయాల్సింది, నువ్వు చేయాల్సింది నువ్వు ప్రభుత్వంగా నువ్వు కూర్చోబెట్టినప్పుడు నువ్వు చేయాలి కానీ అడిగిన వాళ్ళ నువ్వే నువ్వే అంటే నువ్వు దేనికి మరి ఏ గుడ్డి గడిది పనులు తోముతావు? నేను అన్నోன்னு అంటున్నా, అందరిని అంటలేను. మొన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా గిట్నే అన్నాడు. ఎవరిని నేను ఏమంటున్నా అంటే రైతుల కోసమే అడుగుతున్నా, నాకేమి పార్టీలు అవసరం లేదు, ఇక్కడ ఇప్పుడు ఉన్న రాజకీయాలు అవసరం లేదు, మాకు అవసరం లేదు. రైతుల పక్షాన్ని అడిగేది ఒక ముచ్చట. ఆనాడు ఏమన్నారంటే బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఏమ చేసిర్రంటే ఈ రుణమాఫీ అని చెప్పంగానే వాళ్ళు రెండు కాల్ సెంటర్లు ఓపెన్ చేసి వాట్సాప్ నెంబర్లు ఇచ్చి ఎవరెవరైతే ఉన్నారో కాని వాళ్ళందరూ కూడా మాకు కాల్స్ చేయొచ్చు, మీ డేటా అంతా ఆ చేసి పెడతాము, నిక్షిప్తం చేసి పెడతామని చెప్పి అడిగితే వాళ్ళందరికీ ఫోన్లు చేస్తారు. ఫోన్లు చేసి వాట్సాప్ చేసి రైతులంతా పార్టీలతో మాట్లాడి ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉంటే వాళ్ళు పెట్టుకున్న దానికి తుమ్మల నాగేశ్వరరావు ఒక ముచ్చట ఏమన్నాడంటే, ఆనాడు మనందరం చూసినాం, ఏమన్నాడంటే ఒకవేళ మేము రుణమాఫీ చేయలేదని చెప్పి అంటా ఉన్నాయి కదా, గగ్గోలు పెడతా ఉన్నారు కదా ప్రతిపక్షాలు, ఇవాళ కాల్స్ తీసుకుంటా ఉన్నారు, మెసేజ్లు తీసుకుంటా ఉన్నారు కదా, వాళ్ళందరికీ మీరు రుణమాఫీ చేసేయండి అని అడుగుతా ఉన్నాడు. కాల్స్ తీసుకుంటే రుణమాఫీ చేయాలి మీరు అని చెప్తా ఉన్నాడు. నేనేమంటా ఉన్నా అంటే మరి దానికి మీరెందుకు ఇంకా దానికి మీకు మీ అవసరం ఏమున్నది? మరి చేతగాంది మీకైతే అవతల మీద పడి ఎడవడం కాదు, మీతోనైతే మీరు చేయండి అంతే. మీకు అవకాశం ఇచ్చినప్పుడు మీరు చేయాలి, అంతేగాని అడిగినోడల్లా చేస్తాడా అంటే ఇది బాగున్నది ఇక అంటే ఇక సమస్య తీసుకున్నోడల్లా ఇక నేనే చేస్తా అంటే ప్రతిపక్షంలో ఎందుకు, అప్పుడు మేమే పాలక పాలక పక్షంలో ఉంటాం అంటారు వాళ్ళు.
ప్రతిపక్ష పార్టీలు. అట్లాంటప్పుడు నువ్వు దిగిపో, మేము ఎక్కి మేము చేస్తామని చెప్తారు. నీకు చేతనైతలేదు, మేము ఉంటే అధికారంలో మేము చేసేస్తామని చెప్తారు. మరి అట్లా ఉండాలి. ఎందుకంటే మాట మాట్లాడే ముందు ఆలోచించాలి. ఇప్పుడు ఈటల రాజేందర్ కూడా ఈయన రేవంత్ రెడ్డి అదే అడుగుతున్నాడు. సగం అంటే సరే బీజేపీ పార్టీ నుంచి కేంద్రం నుంచి తీసుకురా అంటే ఒక లెక్క, నువ్వు చేపియు నువ్వు తీసుకురా అంటే మరి అన్నోనల్లా ఏపీ అంటే మరి నువ్వు వంద చెప్పినావు ముచ్చట్లు. కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్న నాడు ఈ పదేళ్లల్లా సరే పాత ఐదేళ్ళు ఇచ్చిపెట్టు, మొన్నటి ఐదేళ్లల్లో రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు ఈ ప్రతిపక్షంలో ఉన్న నాళ్ళు ప్రతి ఒక్క మాట చెప్పిండ్రు, ప్రతి ఒక్క రైతును కలిసిర్రు, ఆత్మహత్య చేసుకున్న రైతు దగ్గర కల్లా ఉరికిర్రు. మరి వాళ్ళందరికీ మీరు ఇచ్చిండ్రు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నోళ్ళైనా మీడియా అయినా సమస్యల్ని బయటకు తీసుకొస్తుంది, మీకు చెప్తుంది. చేయాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది, మిమ్మల్ని ఎన్నుకున్నాడు కూర్చోబెట్టినాం. అంతేగాని అడిగినోడల్లా చెప్పినోడల్లా వీళ్ళే చేయాలి అంటే అది సాధ్యం అవుతుందా? చేస్తారా అట్లా ఎవరన్నా? మీరు చేసిండ్రా గతంలో?